గత 12 రోజుల నుండి మున్సిపల్ కార్మికులు తమ డిమాండ్లు పరిష్కరించాలని ఆందోళన చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులను వెంటనే పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు.
జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను ఉన్నాను, నేను చూశాను, మీ అందరికీ న్యాయం చేస్తాను అని వాగ్దానం చేశాడని, మరి ఆ వాగ్దానం ఇప్పుడు ఏమైందని ప్రశ్నించారు. తమకు ఎలాంటి న్యాయం జరగడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. వైసీపీ నిరంకుశ పాలనకు త్వరలోనే చరమగీతం పాడే రోజులు దగ్గరలో ఉన్నాయన్నారు. పోలీసులను మాపై దౌర్జన్యానికి పంపుతున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, ముఖ్యమంత్రి అయినప్పుడు ఇంకో మాట చెప్పడం ఏమిటని ప్రశ్నించారు. తమ డిమాండ్లు తీర్చే వరకు ఆందోళన కొనసాగిస్తామని ఈ సందర్భంగా మున్సిపల్ కార్మికులు తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల యొక్క సమ్మె 12వ రోజుకు చేరుకుంది. వైసీపీ ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల సమ్మె పట్ల అత్యంత నిరంకుశంగా వ్యవహరిస్తూ ఉన్నది, మొండిగా వ్యవహరిస్తూ ఉన్నది. పోలీసులని, కార్పొరేషన్ అధికారులని, రౌడీలని, కాంట్రాక్టర్ల యొక్క అనుచరులుగా ఉన్నవాళ్ళు ఈరోజు పోటీ కార్మికుల్ని, ట్రాక్టర్లని మొరాయిస్తున్నటువంటి ఈ దుర్మార్గపూరితమైనటువంటి ట్రాక్టర్లు వీళ్ళందరినీ బనాయించేటటువంటి వాళ్ళని, రౌడీలను కూడా ఈ దళిత, గిరిజన, పారిశుధ్య మహిళలపై ప్రయోగిస్తూ ఉన్నది. వీటన్నిటినీ ఎదుర్కొంటూ దాడులని, దౌర్జన్యాలని, బెదిరింపులని, నోటీసులని, తొలగింపులని వీటన్నిటినీ ఎదుర్కొంటూ మున్సిపల్ సమ్మె 12వ రోజు ముందుకు సాగుతా ఉన్నది. ఈరోజు సాయంత్రం వైసీపీ ప్రభుత్వం మంత్రుల బృందం చర్చలకు కూడా ఆహ్వానించ ఉన్నారు. అయితే మేము ఒకటే చెప్తున్నాం, చర్చలు అనేటటువంటివి పరిష్కారాన్ని చూపే చర్చలుగా ఉండాలి. ఏదో సాగదీతగా, మొక్కుబడిగా పేరుకి చర్చలకి పిలిచామనేటటువంటి పద్ధతుల్లో కాకుండా ఖచ్చితంగా మేము ఒకటే అడుగుతున్నాం, గొంతెమ్మ కోరుకో ప్రత్యేకమైనటువంటి డిమాండ్ ఈరోజు మేము అడగడం లేదు. స్పష్టంగా ప్రతిపక్షంలో అసెంబ్లీలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హామీ ఇచ్చాడో ఆ హామీని మాత్రమే అమలు చేయమని కోరుతున్నాం. చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు రోజు చెప్పారు, సమాన పనికి సమాన వేతనం, అదేవిధంగా పర్మనెంట్ చేస్తాము, మేము అధికారంలోకి రాగానే నేను విన్నాను, చూస్తున్నాను, నేను ఉన్నాను అనే మాటలు చెప్పి నమ్మించి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఒక్కటి తప్ప మిగతా ఉన్నటువంటి చిలక పలుకులు పలుకుతూ ఈరోజు చర్చలు జరపడం అనేది సమంజసం కాదు. కాబట్టి జగన్ ప్రభుత్వం దాడులు చేసినా, దౌర్జన్యాలు చేసినా, ఎన్ని రకాల నిర్బంధాలు ప్రయోగించినా సమ్మె మాత్రం ఆగేది ఉండదు. మీరు రోజు రోజుకి ఈ సమ్మె పట్ల వ్యవహరించే తీరు వల్ల ప్రజల్లో మీ పట్ల మరింత వ్యతిరేకత పెరుగుతుందే తప్ప ఈరోజు ప్రజలందరూ కూడా మున్సిపల్ కార్మికులు మా ప్రాణాల్ని కాపాడడానికి కరోనాలో పనిచేశారు, అనేక బ్యాక్టీరియాలు, వైరస్లు, మలమూత్రాలు, చెత్త చెదారాలు వీటన్నిటి మధ్య పనిచేస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళ పట్ల ఈ ప్రభుత్వం ఇలా వ్యవహరించడం మంచిది కాదని ప్రజలందరూ కూడా మున్సిపల్ కార్మికుల్ని బలపరుస్తున్నారు, మద్దతును అందిస్తున్నారు. కానీ ఈ యొక్క మొండిగా వ్యవహరిస్తున్న జగన్ ప్రభుత్వానికి మాత్రం ఇది కనపడడం లేదు, ఇది అన్యాయంగా ఉంది. తక్షణమే ఇచ్చిన మాట ప్రకారం మున్సిపల్ కార్మికుల్ని పర్మనెంట్ చేసే దిశగా చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో రోజు రోజుకి ఇది మరింత ముందుకు సాగుతుంది. ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్లో మరో శుభ పరిణామం ఏంటంటే అన్ని సెక్షన్లు, ఏ ఒక్క సెక్షన్, ఏ ఒక్క